నేను ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక కేజీ చింతకాయలు తెచ్చాను. చింతకాయ పచ్చడి పెడతాను. దీన్ని పండు మిరపకాయలతోని కలిపి ఇప్పుడు నేను వీటిని చెక్కు తీస్తాను అన్నిటిని. పొట్టును చాకుతో ఇలా మెల్లగా తీసుకోవాలి. ఈ విధంగా చెక్కు తీసాము, దంచి పెట్టుకోవాలి. ఉప్పు వేసి, ఉప్పు పసుపు వేసి ఈ పొట్టు అంతటిని మనము పడేసుకోవాలి. ముందుగా కొన్ని చింతకాయలను తీసుకొని దంచుకున్నాను. దాంట్లో ఉప్పు కొంచెం పసుపు వేసుకోవాలి. దంచిన వాయి వాయికి పసుపు ఉప్పు వేసుకొని దంచుకోవాలి. కొన్ని కొన్ని చింతకాయలను ఉప్పు పసుపు వేసి ఈ విధంగా మెత్తగా ఇట్లా కొంచెం కాయలు కాయలు ఉంటాయి. ఈ యొక్క చింతకాయలన్నిటినీ ఈ విధంగా దంచుకున్న తర్వాత కచ్చాపక్క దంచుకొని పక్కకున్న గిన్నెలో వేస్తాను. దంచిన చింతకాయల గుజ్జును నేను నాలుగు రోజులు ఈ గాజు పాత్రలో ఇలాగే పెట్టుకున్న తర్వాత తీసి నేను దీనిలో నుండి యొక్క విత్తనాలను వేరు చేస్తాను. దీంట్లో ఉన్న విత్తనాలను వేరు చేస్తాను. వేరు చేసి ఈ మిగిలిన గుజ్జుతో నేను పండు మిరపకాయ పేస్ట్ కలిపి చింతకాయ పచ్చడి చేస్తాను. చింతకాయలను దంచి పెట్టుకున్నాం కదా మనం రోట్లో. నాలుగు రోజులు అయిన తర్వాత ఈ విధంగా మనము గింజలు తీసుకొని గుజ్జును సపరేట్ పెట్టుకోవాలి. ఇలా గుజ్జు చింతకాయ గుజ్జు నుండి విత్తనాలను సపరేట్ చేసుకొని పళ్ళెంలో పక్కకున్న పళ్ళెంలో పెట్టుకోవాలి. ఈ చింతకాయ గుజ్జుతో నేను చింతకాయ పచ్చడి చేసుకుంటాను.